మిత్రులారా, కార్మికుల హక్కుల సాధన కోసం ప్రాణాలని పణంగా పెట్టిన కార్మికోద్యమ నాయకుడు శంకర్ గుహ నియోగి జయంతి ఫిబ్రవరి 14. భారత కార్మిక వర్గానికి నాయకత్వం వహించే శక్తులు శంకర్ గుహ నియోగి ఉద్యమ కార్యాచరణను నమూనాగా తీసుకుని పరిశీలించాలి. నియోగి జీవితాన్ని, ఆయన శ్రామిక వర్గాన్ని సంఘటితం చేసే పద్ధతులను, కార్మికులతో వారి కుటుంబ సభ్యులతో సన్నిహితంగా ఉంటూ వారిలో ఉన్న వెనుకబాటుతనాన్ని, అలవాట్లను సరైన దారిలో పెట్టడానికి చేసిన కృషి, త్యాగ నిరతిని, అతని నాయకత్వ లక్షణాలను నేటి నాయకత్వ శ్రేణులు నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. శంకర్ గుహ నియోగి 1943 ఫిబ్రవరి 14న బెంగాల్ రాష్ట్రంలోని దీనాజ్పూర్ జిల్లాలో ఓ మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. విద్యార్థి దశలోనే వామపక్ష భావజాలాన్ని పట్ల ఆకర్షితుడైనాడు. జుల్ఫైగురి ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజీలో చేరినప్పటికీ చదువు పూర్తి చేయకుండానే వచ్చాడు. జీవితంలో ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా ధైర్యంగా ఎదుర్కొంటూ ప్రగతిశీల ఆలోచనల నుండి, ఆచరణ నుండి వైదొలగలేదు. బతుకుదెరువు కోసం 1960 ప్రారంభంలో మధ్యప్రదేశ్లోని బిలాయి ఉక్కు కర్మాగారంలో ఉద్యోగం కోసం వెళ్ళాడు. 1964-65 కాలంలో బ్లాస్ట్ ఫర్నేస్ యాక్షన్ కమిటీ కార్యదర్శిగా పనిచేశాడు. కార్మికుల సమస్యలపై వివిధ రూపాలలో పోరాడి కార్మికుల సమస్యలను పరిష్కరించేవాడు. సమస్యల పరిష్కారం కోసం అతని చొరవ ఎన్నదగింది. ఆ సమస్యలపై కార్మికులను అవగాహన కల్పించి వారిని ఐక్యంగా నిలబెట్టి సమస్యలను పరిష్కరించే పద్ధతిని అనుసరించాడు. అతని పని పద్ధతి కార్మికులు అతన్ని ఆత్మీయుడిగా గుర్తించేలా చేసింది. బిలాయ్ స్టీల్ ప్లాంట్లోనే కోక్ ఓవెన్ విభాగంలో 1986లో కార్మికులను వారి సమస్యలపై పోరాటోన్ముఖులుగా చేయడంతో యాజమాన్యం అతనిని ఉద్యోగం నుంచి తొలగించింది. ఆ దశలో కార్మికులను చైతన్యవంతం చేయడానికి హిందీలో స్పుతింగ్ అనే ఒక పత్రికను తాను సంపాదకుడుగా ఉండి వెలువరించాడు.
Was a trade unionist. Like most trade unionists, he was very brave. He was assassinated at a very young age. He was barely 48 when he was killed, 46, 48. But he was a very creative thinker.
And he, Chhaththeesghad Mine Shramik Sangh and Chaththeesghad Mukti Morcha, which he created, and then later on he went into the engineering industry and the cement industry and textile industry around about. So basically he became one of the legendary leaders of the working class in Chhattisgarh. But you see, there was
More Chhattisgarh भुइया मन ल मोहि डारे रे, मोर छत्तीसगढ़ भुइया मन मोहि डारे, मोर छत्तीसगढ़ भुइया मन मोहि डारे, मोर छत्तीसगढ़ भुइया मन मोहि डारे मोर।
నియోగి తన జీవితాంతం వరకు కార్మిక వర్గ దృక్పథాన్ని విడిచిపెట్టలేదు. 5-6 సంవత్సరాల పాటు ఛత్తీస్గఢ్ ప్రాంతమంతా తిరిగాడు. బతుకుదెరువు కోసం వివిధ వృత్తుల్లో పనిచేస్తూనే స్థానిక ప్రజా సమస్యలపై ఉద్యమాలతో కలగలిసిపోయి ప్రజానాయకుడిగా గుర్తింపు పొందాడు. ప్రజా పోరాటాలలో ప్రధానంగా గిరిజనుల పోరాటం, రాజనంద్గావ్లో నిర్మిస్తున్న మోంగ్రా జలాశయ నిర్మాణాన్ని వ్యతిరేకిస్తూ చేసిన పోరాటం, నీటి కోసం, మెరుగైన కూలి కోసం దైహండ్ గ్రామ ప్రజలతో కలిసి చేసిన పోరాటాలు చెప్పుకోదగింది. ఆ ప్రాంతాలలోని సమస్యలను అధ్యయనం చేయడం, వాటిపై ప్రజలను సమీకరించి అవగాహన కలగజేసి ఉద్యమించే స్థాయికి తీసుకుపోవడం ద్వారా అతనిని ఒక నాయకత్వ శక్తిగా కార్మిక లోకం గుర్తించింది. అలా వివిధ వృత్తులలో ఉంటూనే దానిటావేలో క్వార్ట్జ్ బైట్ గని కార్మికుడిగా పనిలో చేరాడు. అలాగే కార్మికుల ఉద్యమానికి శ్రీకారం చుట్టాడు. ఆ సమయంలో మహిళా కూలీగా పనిచేసే గిరిజన శ్రామిక మహిళ ఆశ అనే అమ్మాయిని జీవిత భాగస్వామిగా చేసుకున్నాడు. దేశంలో అత్యవసర పరిస్థితి కాలంలో నియోగిని మీసా చట్టం కింద అరెస్టు చేసి 13 నెలల పాటు జైల్లో నిర్బంధించారు. అప్పటికి నియోగి వయసు 32 సంవత్సరాలు.
He had this idea that even the union should not be confined to an 8-hour union.
भुइया हरियर हरियर रहे रे झूमे प्योरा प्योरा धान संगी प्योरा प्योरा धान। नदिया हमर बहिनी लागे परवथे मितान संगी परवथे मितान। खेत खार हवय खेत खार हवे हीरा मोती के देवैया हो, मन मोहि डारे मोर।
1977 మార్చి 3న ఛత్తీస్గఢ్ గని కార్మిక సంఘం, ఛత్తీస్గఢ్ మైన్స్ శ్రామిక్ సంఘ్ CMSS స్థాపించాడు. కేవలం 2 మాసాల వ్యవధిలోనే ముడు ఇనుము గనుల్లో అత్యంత ప్రజాదరణ కలిగిన సంఘంగా CMSS గుర్తింపు పొందింది. కానీ యాజమాన్యం ఈ సంఘాన్ని గుర్తించలేదు. వేలాది మంది కార్మికులు శ్రామిక సంఘంలో చేరారు. 1977 జూను 1న 10,000 మంది పైగా కార్మికులు తమకు రావాల్సిన బోనస్ అలవెన్సుల కోసం డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున ఊరేగింపు నిర్వహించారు. యాజమాన్యం గుర్తింపు లేని ఒక కార్మిక యూనియన్ ఆ ప్రాంతంలో ఇదివరకు ఎన్నడూ ఎవ్వరూ చేయనంత పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించింది.
Its education department ran 11 schools. Its health department brought up something beautiful as a hospital, which is still there. And then he also tried to very creatively think of systems like when there was a imposed mechanization of the mines, they had thrown everybody out of work because there were big machines there.
గుర్తింపు పొందిన union నాయకులు, కాంట్రాక్టర్లు, public sector బ్యూరోక్రాట్లు గుండెల్లో ఈ rally దడబుట్టించింది. యోగిని ఎలాంటి కారణాలు లేకుండానే తమ పలుకుబడితో CrPC section 151 క్రింద అరెస్టు చేయించారు.
He created a concept of semi-mechanization, which was to give a system which would improve productivity, but would still be cost effective and not retrench anybody.
ఈ అక్రమ అరెస్టుకు నిరసనగా వేలాది మంది రాజహర, డాలి గని కార్మికులు స్థానిక పోలీస్ స్టేషన్లో దిగ్బంధనం చేశారు. పోలీసులు గుడ్డిగా కాల్పులు జరిపారు.
So he's
ఆ కాల్పులలో ఒక మహిళతో సహా 12 మంది మరణించారు. 12 మంది కార్మికుల బలిదానాలతో రాజాహర, డాలి గని కార్మికుల గురించి, వారి నాయకుడు శంకర్ గుహ నియోగి గురించి ఛత్తీస్గఢ్ బయట ప్రపంచానికి కూడా తెలిసింది. ఈ కాల్పుల ఘటన అనంతరం ఈ పోరాటం మరింత ఉధృత రూపం దాల్చకుండా నివారించడానికి, నిలువరించడానికి నియోగి జైలులో ఉండగానే సంఘంలోని ఇతర నేతలతో యాజమాన్యం చర్చలు జరిపి సమస్యను పరిష్కరించింది. 35 రోజుల నిర్బంధం అనంతరం నియోగి అరెస్టు చెల్లదని కోర్టు అతన్ని విడుదల చేసింది. ఈ ఘటనతో ఛత్తీస్గఢ్ మైన్స్ శ్రామిక సంఘం కార్మిక వర్గంలో మంచి ప్రభావం పడేసింది. సంఘం మరిన్ని రంగాలకు విస్తరించింది. దానిటేలా నందినల వద్ద గల సున్నపురాయి గనుల్లోనూ, హిర్రీలోని డోలమైట్ గనుల్లోనూ కార్మికులపై అణచవేత పెరిగే కొలది సంఘం బలహీనపడకపోగా మరింత బలోపేతం అయ్యింది.
करबो सहारा सुख दुख ला बांट लेबो हो, सुख दुख ला बांट लेबो। ऊंच नीच के भरम ला संगी खोदरा म पाट देबो, हाँ हाँ खोदरा म पाट देबो। अरे अंधियारी रात भगा के ये अंधियारी रात भगा के नवा अंजोर बगराबो बगराबो रे, गाँवे ला स्वर्ग बनाबो।
శ్రామిక సంఘం పని విధానంతో కార్మికుల ఐక్యత, సామూహిక పోరాట శక్తి పెరిగింది. కార్మికుల ఐక్యతను భగ్నం చేయాలనుకున్న భిలాయ్ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం యాంత్రీకరణ చేపట్టి క్రమంగా కార్మికులను సంఖ్యను తగ్గించాలనుకుంది. యాంత్రీకరణకు వ్యతిరేకంగా సంఘం పోరాటం ప్రారంభించింది. ఈ సమస్యపై 1980 మే నెలలో సమ్మె నిర్వహించింది. గనుల భద్రత పేరుతో పారిశ్రామిక భద్రతా దళాలను ప్రభుత్వం మోహరించింది. ఆదివాసీ బాలికపై CISF జవాన్ అత్యాచారానికి పాల్పడ్డాడు. ఈ సంఘటనకు వ్యతిరేకంగా వందలాది గని కార్మికులు CISF అధికారులను గెరావ్ చేశారు. మళ్లీ కార్మికులపై కాల్పులు జరిపారు. ఒక కార్మికుడు మరణించగా 32 మంది గాయపడ్డారు. శంకర్ గుహ నియోగిని మరలా జైలు పాలు చేశారు. తమ నాయకుడి అరెస్టుకు నిరసనగా తీవ్రంగా నిరసనలు వెల్లువెత్తాయి. ప్రభుత్వం ఈ సంఘటనపై న్యాయ విచారణకు ఆదేశించింది. కాల్పులకు బాధ్యులైన అధికారులపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. యాంత్రీకరణకు వ్యతిరేకంగా పోరాడినందుకు CMSS కార్మిక నేతల ముగ్గురిని జిల్లా అధికారులు ఛత్తీస్గఢ్ నుంచి నగర బహిష్కరణ ఆదేశాలు జారీ చేశారు. కానీ ఇది చెల్లదని కోర్టు ఆ ఆదేశాలను కొట్టివేశాయి. ఫిబ్రవరి 11న దుర్గ జిల్లా కలెక్టర్ ఈ ముగ్గురు నేతలను చర్చలకని ఆహ్వానించినట్లు నటించి అక్కడకు రాగానే నాసా చట్టం కింద అరెస్టు చేసి జైల్లో పెట్టారు. ప్రభుత్వం మోసపూరిత చర్యలను నిరసిస్తూ కార్మికులు సమ్మెకు పిలుపునిచ్చారు. 2 నెలల తర్వాత వారిని విడుదల చేశారు. చివరికి చీఫ్ లేబర్ కమిషనర్ సమక్షంలో స్టీల్ ప్లాంట్ యాజమాన్యానికి CMSF మధ్య ఒప్పందం కుదిరి తాత్కాలికంగా యాంత్రీకరణ నిర్ణయాన్ని వాయిదా వేసుకున్నారు.
टोला माइंस और हमारे शंकर कामरेड गुहा नियोगी था, उन्होंने उनकी प्यास था कि जब तक दईहान बांध का पानी को मैं ग्राम दईहान के अंदर प्यासा को पूरा नहीं करूंगा, जब तक मैं अपनी आंदोलन पूरा नहीं करूंगा। इस दईहान के बारे में आंदोलन।
రాజాహర, డాలీ గనుల్లో భార్యాభర్తలిద్దరూ కష్టపడేవారు. అందువల్ల మహిళల సభ్యత్వం కూడా యూనియన్లో ఎక్కువగా ఉండేది. సంఘములో వారి సంఖ్య రీత్యా వారికి ప్రాధాన్యత ఇచ్చి మహిళలను సంఘ కార్యవర్గంలోకి తీసుకున్నారు. దాంతో మహిళలకు కూడా గుర్తింపు వచ్చింది. అంతకుముందు మాదిరిగా కాంట్రాక్టర్లు, వారి గూండాలు మహిళలపై అత్యాచారాలు చేయడానికి సాహసించలేకపోయారు.
మహిళలను ప్రత్యేకంగా ఐక్యపరిచి మహిళా మోర్చాను ఏర్పాటు చేశారు. ప్రధానంగా గ్రామాల నుంచి వలస వచ్చిన వారు అధికంగా ఉండేవారు. వారిలో ఎక్కువ మందికి త్రాగుడు వంటి చెడు అలవాటు ఉండడంతో ఆర్థికంగా అనేక ఇబ్బందులకు గురయ్యారు. కుటుంబ హింస కూడా అధికంగా ఉండేది. కల్తీ సారా దాగి చాలామంది చనిపోయారు. ఈ పరిస్థితులను ముందే మార్చకపోతే వారి పోరాడే శక్తి కూడా తగ్గిపోతుందని, వారు వెనుకబాటుతనాన్ని యాజమాన్యం తనకు అనుకూలంగా మార్చుకుని వారిని ప్రలోభాలకు గురి చేసే అవకాశం ఉంటుందని గ్రహించిన నియోగి మద్యపాన వ్యతిరేక ఉద్యమానికి సంఘాన్ని ఏర్పాటు చేశాడు. మహిళా కార్మికులు ఈ ఉద్యమంలో చురుకుగా పాల్గొన్నారు. కాంట్రాక్టర్లు, రాజకీయ నాయకులు, వారి గూండాలు ఉద్యమాన్ని అణచివేయడానికి చేసిన ప్రయత్నాలను సంఘం బలంగా ఎదుర్కొన్నది. కార్మికుల కుటుంబాల జీవన పరిస్థితుల మెరుగుదల కోసం కూడా కార్మిక సంఘం బాధ్యత తీసుకునే విధంగా కార్యక్రమాలను రూపొందించారు. విద్య, సంస్కృతి, ప్రకృతి, పరిసరాలు, పర్యావరణంపై అవగాహన కల్పించి స్త్రీ విముక్తి, జాతుల విముక్తి మొదలగు అంశాలను కూడా బోధించేవాళ్ళు. కార్మికుల గ్రామాల నుంచి వచ్చి పనిచేసేవారు. ఛత్తీస్గఢ్ మైన్స్ శ్రామిక సంఘం యొక్క పని ప్రభావం దాని పరిసర గ్రామాలకు కూడా పాకి చైతన్యపరిచింది. CMSSకు అనుబంధంగా అనేక శ్రామిక సంఘాలు ఏర్పడ్డాయి. తమ హక్కులపై పోరాటాలు చేపట్టే స్థాయికి వచ్చాయి.
सांस्कृतिक कार्यक्रम के ऊपर में जो हमारा काम था वो कार्यक्रम जो है हमारे फागूराम जी हैं और एक नवा अंजोर के रूप में हमारा जो काम हुआ और तमाम विभाग आज कमोबेश सभी विभाग काम कर रही है अपने अपने स्तर में। इसमें महिला विभाग है, शराबबंदी विभाग है।
तो हमार संगठन 77 में बनिस, 77 में बनिस तो गोली खाएन, डंडा खाएन, हमार नियोगी भैया जेल होइस, सब कुछ होइस। होए के बाद भी संगठन एक मजबूत।
చిన్న చిన్న పరిశ్రమలు, వర్క్షాపులలో పనిచేసే వారికి యూనియన్లు పెట్టుకునే హక్కు ఉండేది కాదు. అలాంటి పరిస్థితుల్లో ఛత్తీస్గఢ్ శ్రామిక సంఘం వారికి అండగా నిలిచింది. శాశ్వత పరిశ్రమల్లో శాశ్వత కార్మికులు ఉండాలని, కాంట్రాక్ట్ లేబర్ పని విధానాన్ని ఎత్తివేయాలని, పనిచేసే చోట భద్రతా ఏర్పాట్లు ఉంచాలని, రాజ్యాంగంలో కల్పించబడిన హక్కులను అమలు చేయాలని, బ్రతకడానికి సరిపడా వేతనాలు ఇవ్వాలని కార్మికులు నగరాలు, పట్టణాల్లో కదం తొక్కారు. 1990 అక్టోబర్ 25న బ్రహ్మాండమైన ఊరేగింపు నిర్వహించారు. కార్మికుల ఐక్యత, ఉద్యమ తీవ్రతను అడ్డుకోవడానికి పెట్టుబడిదారులు పోలీసులతో పాటు కిరాయి గూండాలను బరిలోకి దింపి అణిచివేత చర్యలు చేపట్టింది. సింప్లెక్స్ గ్రూపు పారిశ్రామిక యూనిట్లలో దాదాపు 10 నెలలు కార్మికులు సమ్మె కొనసాగించారు.
అక్రమ అరెస్టులు, తీవ్ర నిర్బంధాలు పెరిగాయి. నియోగిపై 32 తప్పుడు ఆరోపణలతో అరెస్టు చేసి 2 నెలలు జైల్లో పెట్టారు. ఏప్రిల్ 3న విడుదలయ్యాడు. కార్మిక వర్గంలోనూ ప్రజలలోనూ ఈ చైతన్యానికి కారణమైన నియోగిని అంతం చేయాలని పెట్టుబడిదారులు నిర్ణయించుకున్నారు. గూండాలతో అనేకసార్లు హత్యా ప్రయత్నాలు చేశారు.
सीधा संबंध है। 5 अप्रैल 1978 को जैसे बैलाडीला में गोली चला और वहाँ के मजदूरों को गोली चला करके भगा दिया गया, उसके तुरंत बाद
చివరికి 1991 సెప్టెంబర్ 28న బిలాయి ఉక్కు నగరంలోని తన ఇంటిలో నిద్రిస్తున్న సమయంలో తెరిచి ఉన్న కిటికీలోంచి నియోగిని ఒక కిరాయి హంతకుడిచే హత్య చేయించారు. నియోగి మరణ వార్త విన్న కార్మికులు వేలాది మంది బిలాయి సెక్టర్ 9 ఆసుపత్రి వద్ద గుమిగూడారు. సుమారు 2 లక్షల మంది కార్మికులు పనిచేసే 150 పారిశ్రామిక యూనిట్లలో పనిచేసి పని మొత్తం ఆగిపోయింది. ఛత్తీస్గఢ్ మైన్స్ శ్రామిక సంఘం రూపుదిద్దుకున్న రాజహర దల్లి పట్టణానికి ఆ అమరవీరుని భౌతిక కాయాన్ని సెప్టెంబర్ 9న తరలించారు.
29న.
తమ ప్రియతమ నాయకుని కడసారిగా చూడడానికి 1.5 లక్షల మంది కార్మికులు వచ్చి అంత్యక్రియల్లో పాల్గొన్నారు.
देखाय। खा के बंदूक के मार, बन गयो गोली के शिकार। तुहर सुरता ला कभू नहीं भुलाबो, तुहर नाम के दिया ला जलाबो, तुहर नाम के दिया ला जलाबो।
దుర్భరమైన దోపిడీకి గురవుతున్న గని కార్మికులను పోరాటోన్ముఖులను చేసి కార్మిక వర్గం ఐక్యతతో వారిని వేతనాలను, ఇతర అలవెన్సులను మొదలగు వారి డిమాండ్లను సాధించడమే కాకుండా కార్మికులనున్న వెనుకబాటుతనాన్ని రూపుమాపి త్రాగుడు లాంటి లక్షణాలను మాన్పించి చదువు సంధ్యలు నేర్పించి కార్మికుల కుటుంబాలలోని పిల్లలను అక్షరాస్యులుగా తీర్చిదిద్దడానికి బాటలు వేశాడు నియోగి. కార్మిక కుటుంబానికి, పిల్లలకి వైద్య సదుపాయం అందించడానికి షహీద్ వంటి ఆసుపత్రులను ఏర్పాటు చేయించాడు. పర్మనెంట్ కార్మికులతో సమానంగా పనిచేస్తున్న పని భద్రత లేని కాంట్రాక్ట్ కార్మికుల సర్వీసుల క్రమబద్ధీకరణ కోసం వారిని సంఘటితపరిచి పోరాడకుండా మన హక్కులను సాధించుకోలేమన్న చారిత్రక సత్యాన్ని వారికి బోధించి వారిని పోరుబాటలో నడిచేలా ప్రోత్సాహం అందించాడు. కార్మికులను, రైతాంగాన్ని, ఆదివాసీ ప్రజలను సమీకరించి వారి మధ్య సహకారాన్ని పెంపొందించి విభిన్న సమస్యలను జోడించి పోరాట కార్యక్రమాన్ని నిర్వహించాడు. ఖనిజ నిక్షేపాలు విస్తారంగా ఉన్నప్పటికీ, వాటి కారణంగా అనేక పెద్ద పరిశ్రమలు ఉన్నప్పటికీ ఛత్తీస్గఢ్ ప్రాంతం వెనుకబాటుతనానికి, వివక్షకు గురి కావడానికి వ్యతిరేకంగా ఛత్తీస్గఢ్ మైన్స్ శ్రామిక సంఘం అనేక పోరాటాలు సాగించింది. తనని ఎన్నిసార్లు జైలు పాలు చేసినా, ఎన్ని కేసులు పెట్టినా, నగర బహిష్కరణ చేసినా, ఉద్యోగం నుంచి తీసివేసినా అన్ని కష్ట నష్టాలను ఓపికతో భరించాడు నియోగి. తన శ్రామిక వర్గ పోరాట పందాను విడిచిపెట్టకుండా జీవితాంతం నిబద్ధ శ్రామిక వర్గ పోరాట యోధుడిగా శంకర్ గుహ నియోగి నిలబడ్డాడు. పోలీసుల గోండాల చేతిలో అనేక మంది కార్మికుల హత్యకు గురైన వారిని ధైర్యంగా, దృఢంగా సంఘ నిర్మాణంలో కార్యక్రమాలలో పాల్గొనే విధంగా తీర్చిదిద్దిన ధీశాలి. కార్మిక వర్గ నాయకునిగా కార్మిక హక్కుల సాధన పట్ల అతనుకున్న నిబద్ధత, నిజాయితీ, నిరాడంబర జీవన శైలిని నేటి కార్మిక వర్గ నాయకత్వం అలవరుచుకుని ఆచరించడమే అతనికిచ్చే ఘనమైన నివాళి అవుతుంది. జోహార్ శంకర్ గుహ నియోగి, జోహార్ జోహార్.
लइका करे, किलिर कालर लइका करे, गली में खेलैया हो, मन मोहि डारे मोर छत्तीसगढ़ भुइयां, मन मोहि डारे मोर छत्तीसगढ़ भुइयां, मन मोहि डारे मोर छत्तीसगढ़।
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.